Welcome to my channel. ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ అండ్ లైక్ ఇవ్వండి. శైవ కవిత్రంలో రెండోవాడు పండితారాధ్యుడు. శైవ కవిత్రయంలో రెండోవాడు మల్లికార్జున పండితుడు. ఇతని కాలము పదకొండు వందల ఇరవై నుంచి పదకొండు వందల తొంభై, అంటే పన్నెండవ శతాబ్ద కాలం చెందినవాడు. ఇతని వ్యవహారనామం పండితారాధ్యుడు. ఇతని ప్రాంతం గోదావరి మండలం ద్రాక్షారామ నివాసి అని. తల్లిదండ్రులు గౌరాంబ, భీమన. గురువు కోటిపల్లి ఆరాధ్య దేవుడు. ప్రసిద్ధి శివకవిగా, కవి మల్లునిగా పేరు. ఇతని రచనలు శివతత్వసారం తెలుగు శతకం, శ్రీగిరి మల్లికార్జున శతకం అలభ్యం. సంస్కృత రచనలు రుద్రమహిమ, గుణసహస్రమాల, అమరష్టకం, బసవ గీతాలు. అలాగే కన్నడ రచన చూసుకుంటే శివతత్వ సారం. శివకవుల్లో రెండోవాడు మల్లికార్జున పండితుడు. మల్లికార్జున పండితుడు ఎవరి సమకాలికుడు అంటే బసవన్న సమకాలికుడు. వీరశైవ మత స్థాపకుడు బసవన్న. బసవన బిజ్జలుని దండనాయకుడు. బసవన నందీశ్వరుని అవతారమని వీరశైవుల నమ్మకం. అయితే పండితారాధ్యుడు ప్రమిదుల అవతార ఘనమని, శివునితో సమానమైన శక్తి కలవడని వీరశైవుల నమ్మకం. వీరశైవాన్ని విస్తృతంగా ప్రచారం చేసిన ప్రథమాంధ్ర కవి మల్లికార్జున పండితుడు. తెలుగులో శతక ప్రక్రియకు ఆద్యుడు మల్లికార్జున పండితుడు. తొలి తెలుగు శతకము శివతత్వ సారము. శివతత్వ సారంలో నాలుగు వందల ఎనభై తొమ్మిది కంద పద్యాలు ఉన్నాయి. ఈ శివతత్వ సారము శివ ఆజ కృసాన రుద్ర మహేష అనే రకరకాల మకటాలున్న తెలుగు రచన ఈ శివతత్వ సారం. కేవలం భక్తిగత ప్రతిష్ఠించడానికి పండితారాధ్యుడు చేసిన రచన శివతత్వ సారం. జ్ఞానియగువాడు భక్తి విహీనుడగునని ముక్తి కేనయాడు అన్న కవి మల్లికార్జున పండితుడు. జాతిని జంధ్యాన్ని వదిలి రమ్మని పండితారాధ్యాన్ని ఆహ్వానించిన వారు బసవేశ్వరుడు. భక్తి మీద వలుపు బ్రాహ్మణంబుతో పొత్తు భయలేను నేను బసవలింగ అని బసవేశ్వరునికి వర్తమానం పంపిన కవి శైవ కవి పండితారాధ్యుడు. సంస్కృతాంధ్ర కన్నడ భాషల్లో రచనలు చేసి తెలుగు కవి మల్లికార్జున పండితుడు. ఒకే కవిచే రెండు భాషల్లో రచింపబడిన ఒకే ఒక కావ్యం శివతత్వసారం. అన్యమత దూషణ చేసిన ప్రథమాంధ్ర మహాకవి ఈ మహా పండితారాధ్యుడు. అన్యమత గ్రంథాలను అగ్గిపాలు చేయమని చెప్పినవారు పండితారాధ్యుడు. శివుడు కేవలం సంహారకర్త అనే వాదాన్ని ఖండించిన వారు పండితారాధ్యుడు. మతావేశముతో రచించబడ్డ తొలి తెలుగు గ్రంథం శివతత్వసారం. భర్త శివభక్తుడు కానిచో భార్య వదిలేయవచ్చునని అన్న కవి పండితారాధ్యుడు. వాస్తవానికి శివతత్వసారం ఆనాటి శివభక్తుల మాన్యువల్ అని పేర్కొన్న కవి ఆరుద్ర.
శివతత్వ సారమే తెలుగులో తొలి శతకం అని ఎవరన్నారంటే కొమర్రాజు లక్ష్మణరావు. శివతత్వ సారాన్ని ఉద్దేశించి దీనిని శైవ స్మృతి ఎనుట బాగు అని ఎవరన్నారంటే పింగళి లక్ష్మీకాంతం. మల్లికార్జున పండితుని కళ్ళు పోగొట్టి శిక్షించిన రాజు వీరరాజేంద్ర చోళుడు. పండితారాధ్యుడు వెల్లటూరు అనే ఊరిలో లింగైక్యం పొందాడు. గమనిక, శివతత్వ సారం మొట్టమొదట పరిష్కరించి ప్రచురించిన వారు కొమర్రాజు లక్ష్మణరావు. ఇది శైవ కవిత్రంలో రెండో వాడైనటువంటి మల్లికార్జున పండితుడు లేదా పండితారాధ్యుని గురించి మనం నేర్చుకున్నాం. ఛానల్ మొదటిసారి చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ అండ్ లైక్ ఇవ్వండి. Thank you for watching.